ఒకానొక దినం Chilakaluripet అంటే మేము చెప్పుకోవడానికి సిగ్గుపడేవారం. ఎక్కడైనా Chilakaluripet అని అనాలి అంటే మాకు చాలా సిగ్గుగా అవమానంగా అనిపించేది. వేరే ప్రాంతాలు చెప్పుకునేవారం మేము. ఈరోజు Chilakaluripet అనగానే Thandri Sannidhi అని అంటున్నారు, షాలేము రాజు గారు చర్చికా అని అడుగుతున్నారు. ఈరోజు మా షాలేము రాజు గారు మాకు బోధించినటువంటి వాక్యోపదేశము ద్వారా మేము ఎన్నో కుటుంబాలని కట్టుకొని బలహీన బడుగు వర్గాలు మీరు అసహించుకొని చీదరించుకుంటున్నటువంటి జీవితాల్లోనికి మేము వెళ్ళి వారి కుటుంబాల్ని బాగు చేస్తూ, వారికి బోధిస్తూ, వారికి మా ప్రేమను చూపిస్తూ, చేతనైనంత సహాయం చేస్తూ, వారిని ఆదరిస్తూ, వారిని అక్కం చేర్చుకొని వారి కుటుంబాల్ని మారుస్తున్నాం మేము. మా ఆత్మీయ తండ్రి మాకు నేర్పించింది అదే. షాలేం రాజు గారు ఎంతగానో గౌరవిస్తారు, స్త్రీ అంటే ఎంతో గౌరవం. జరిగిన చిన్నది సంఘాన్ని బలపరుచుకోవడానికి జరిగినటువంటి చిన్నదాన్ని మీరు ఇంతగా చేసి మాకు క్షమాపణ చెప్పాలి పాస్టర్ గారు అంటున్నారు. మరి జరుగుతున్న ఇన్ని పరిస్థితులకి రాధా మనోహర్ అయితే ఎంత అసభ్యంగా మాట్లాడాడు. మరి కరుణాకర్ సుగ్గున దైవ సేవకులు భార్యలు కావాలా వాడికి? వీరందరూ మాట్లాడుతున్నవి మీకు వినిపించట్లేదా, కనిపించట్లేదా? మరి అప్పుడేమైపోయారు మీరు? లలిత్ కుమార్ గారు ఇలాగ ఇలా చాలామంది ఎలా పడితే అలా మాట్లాడుతున్నారే. వాళ్ళు స్త్రీలు కాదా? మేము స్త్రీలు కాదా? మీరేనా స్త్రీలు? చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు లైంగికంగా అరాచకం జరుగుతూ ఉంది. మరి అవన్నీ మీకు దృష్టికి రావట్లేదా? అవన్నీ మీకు కనిపించట్లేదా? వాటి విషయంలో గళమెత్తని మీరు ఈ పూల విషయంలో ఇంత గళమెత్తారు ఎందుకంటే క్రైస్తవుల్ని టార్గెట్ చేసి క్రైస్తవుల మీద దాడి చేయాలని చూస్తున్నారా? మరి ఇదేనా మీ సనాతన ధర్మం? ఒకప్పుడు మా జీవితాలు పరిస్థితులు సరిలేనప్పుడు దైవజనుని యొక్క వాక్య ఉపదేశము ద్వారా మేము విని మా కుటుంబాలు కట్టుకొని మేము నలుగురిని బాగు చేస్తున్నాం. ఏదైనా చేయాలి అనుకుంటే నాలుగు కుటుంబాలు బాగుపరచండి, త్రాగుబోతులను మార్చండి, భయంకరమైన పరిస్థితిలో ఉన్నవారికి సహాయం చేయండి. మా దైవజనుడు మాకు నేర్పిస్తుంది అదే. ఎవరో ఒక దైవజనుడు ఉపదేశంగా బోధించిన దాన్ని మాకు చెప్తూ ఇలా ఉండాలి, స్త్రీ అంటే ఇలా ఉండాలి, స్త్రీ భర్త ముందు అలంకరించుకోవాలి, స్త్రీ భర్తకి లోబడాలి, విధేయత చూపాలి అని మాట్లాడుతూ ఈ ఉపదేశాన్ని చెప్తే దాన్ని మీరు బయటికి తీసుకొని ఇంత వైరల్ చేస్తున్నారు.